మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఆ పార్టీ అధినేత ఇవాళ కీలక సమావేశం నిర్వహించనున్నారు. రేపటి నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరగనున్న నేపథ్యంలో శాసనసభ మండలిలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో నిన్ననే B R S working president K T R, senior నేత హరీష్ రావుతో కేసీఆర్ భేటీ అయ్యారు. అసెంబ్లీలో ఏ ఏ అంశాలపై చర్చించాలి, ప్రభుత్వాన్ని ఎలా ఇరుకున పెట్టాలి, వైఫల్యాలను ఎండగట్టాలన్న అంశాలపై ఇప్పటికే వీరిద్దరికీ వివరించినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటై ఏడాది కాలం పూర్తి కావటంతో బీఆర్ఎస్ అసెంబ్లీ శీతాకాల సమావేశాలను సీరియస్ గా తీసుకుంటుంది. ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే అసెంబ్లీ నిర్వ దీనికి సంబంధించి బీఆర్ఎస్ భావిస్తుంది. అసెంబ్లీ వేదికగా అవన్నీ చెప్పేందుకు ప్లాన్ చేసుకుంటుంది. ముఖ్యంగా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్ ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం ఉంది. రైతు భరోసా, రుణమాఫీ వంటి అంశాల్లో ప్రభుత్వ తీరును అసెంబ్లీ వేదికగా ఎండగట్టేలా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్న మూసీ, హైడ్రా అంశాలు, లగచర్ల వంటి అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ అంశంపై కూడా శాసనసభలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు రెడీ అవుతోంది.